శ్రీమతి రాధ ఏర్పాటు చేసినటువంటి లలిత కళా పరిషత్ను ప్రస్తుతిస్తూ
హే మాతా పార్వతి, హే మాతా గాయత్రి, హే మాతా బాల త్రిపుర సుందరి, హే బగళాముఖి.
వారు అందుకున్నారు. రజతోత్సవ వేడుకల్లో
ప్రకటించదగ్గ రచనగా తగ్గని ఉత్సాహంతో.
ఈ ఉత్సవంలో ఇప్పుడు ప్రతి
ఒక మహత్తరమైనటువంటి పుణ్యభూమి, శ్రీకృష్ణ పరమాత్ముడు గీత ఉపదేశించినటువంటి భారత భూమి, శ్రీరాముడు పరిపాలించిన మహత్తరమైన దేశం, స్వామి వివేకానంద పుట్టిన దేశం. ఈ పుట్టినలో ప్రతి మతాలు, ప్రతి కులాలు అందరూ కూడా హాయిగా ఆనందంగా జీవించాలని ప్రపంచంలో సిద్ధాంతం చూపించినటువంటి భారతదేశం. ఈనాడు భారతదేశం నుండి హిందూ, ముసల్మాన్, సిక్ అండ్ క్రిస్టియన్ ఈ నలుగురు కూడా ఇప్పుడు ఒకసారి మాట్లాడమని కోరుతున్నాను. పాడినటువంటి అద్భుతమైన పాట జమునా రాణి గారు. మరి దాంతోపాటు చూడండి, రోజా అందమైన హీరోయిన్, కానీ మైక్ తీసుకుంటే అందరినీ ఊపేస్తాయి వేరే పార్టీలు. ఈ అమ్మాయి ఇక్కడ ఎవరు తిట్టబాకండి, ఇక్కడ SUBBIRAMIREDDY ఫంక్షన్ చెప్ప. మరి అదే రకంగా సంజన telugu, కన్నడం, తమిళ అన్ని భాషల్లో ఉన్న హీరోయిన్. అదే రకంగా ఇక్కడ మా మహిళా నాయి అహర్నిశలు సహాయం చేయాలి, సేవ చేయాలి, మీరు హాయిగా ఉండాలి, ఈ ప్రాంతం మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లాలి, సస్యశ్యామలంగా ఉండాలి. దానికి పరమేశ్వర శక్తి జగన్మాత మనకు ప్రేమతో మనకు ఆశీర్వదించాలి అనే భావంతోనే నేను ఒక ఛాలెంజ్ కింద తీసుకున్నాను. ఇరవై ఐదు సంవత్సరాల నుండి విశాఖలో మహాశివరాత్రి నాడు కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసి ఓం నమః శివాయ శంభో శంకర హర హర మహాదేవని అని ఈశ్వరుని జపిస్తూ మహాయాగం ఈయతో చేయించాను అభిషేకం.